Welcome to JP Andhra Pradesh news.
ఈనాటి ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించేదానికి విచ్చేసిన శాసనసభ్యులు వెంకట రాజశేఖర్ రాజు గారిని వేదికపైకి. వివిధ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడంలో భాగంగా మహిళలకు ఆర్థిక స్వావలంబన కల్పించేదానికోసం ఈ ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి సైదాపురం మండలంకి 100 టార్గెట్గా ఇచ్చి ఉన్నారు. ఈ 100 టార్గెట్లో బీసీ మహిళలు, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడిన కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, ఇతర సామాజిక వర్గాలందరికీ కూడా అవకాశం కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి మన మండలంలో 100 యూనిట్లకు గాను 101 మంది ఎన్రోల్ కావడం జరిగింది. వీరికి ఈ రోజు నుంచి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి చేత శిక్షణ కార్యక్రమం ప్రారంభించి ఈ రోజు నుంచి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో మొత్తం 3 స్లాట్లు ఉంటాయి. 45 రోజులు, 60 రోజులు, 90 రోజులు. ఈ విధంగా మనం 45 రోజులు అయితే ఎక్కువ పని గంటలు నేర్చుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా 60 రోజులు అయితే కొద్ది గంటలు, 90 రోజులు అయితే రోజుకి 4 గంటలు నేర్చుకోవాల్సి ఉంటుంది. దీంట్లో 2 రకాల స్లాట్లు ఉంటాయి. ఉదయం 9 నుంచి 1 గంట వరకు ఒక స్లాటు, మధ్యాహ్నం 2 నుంచి 5 వరకు ఒక స్లాటు. కాబట్టి ఈ 2 స్లాట్లు మన అభ్యర్థులు ఎంచుకొని దీనికి అనుగుణంగా శిక్షణ పొందవలసి ఉంటుంది. శిక్షణలో ఎఫ్ఆర్ఎంఎస్ ద్వారా హాజరు తీసుకోవడం జరుగుతుంది. 80% హాజరున్న వారికి చివరి రోజు మన గౌరవ శాసనసభ్యుల వారి ద్వారా కుట్టు మిషన్ అనేది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. ఎంతమందికి అయితే 80% హాజరు ఉంటుందో అందరికీ కూడా కుట్టు మిషన్ అనేది ఉచితంగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శిక్షణని అందరూ కూడా సవ్యంగా సక్రమంగా ఉపయోగించుకొని ఆర్థిక స్వావలంబన చేకూర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వచ్చినటువంటి మహిళలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ఇతర అధికారులకు అందరికీ మనస్పూర్వక నమస్కారాలు. ఇప్పుడు మనం ఈ ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో ఇప్పుడు 22 మండలాల్లో జరుగుతుందండి. ప్రతి దగ్గర ఇక్కడ ఫస్ట్ ఏమవుతుందంటే బాగా వస్తున్నారు, మ్యాపింగ్ చేసుకుంటున్నారు. ఒక 10 రోజులు వస్తున్నారు, తర్వాత నుంచి రావట్లేదు. అలా చాలా ఇబ్బందికరంగా ఉంది ఇప్పటి వరకు అయితే. మీ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమానికి సంబంధించి గవర్నమెంట్ మీకు నైపుణ్యత పెంపొందించే దిశగా తీసుకుంటుంది కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఇందులో మనకు అంటే ఏదైతే గ్యాప్స్ అక్కడ ఐడెంటిఫై చేశామో ఇక్కడ ముందే చెప్తున్నాము. మనకు 2 రకాలు ఎఫ్ఆర్ఎస్ ఉంటుందండి. అందరూ అనుకుంటున్నారు జస్ట్ అప్లై చేసుకుంటే మనకు మెషిన్ వస్తుందని, అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ కొన్ని నిబంధనలు పెట్టినారు దీనికి సంబంధించి. ఎందుకంటే మనలో సీరియస్నెస్ ఉండాలి, నేర్చుకోవాలనేటువంటి సీరియస్నెస్ కోసం. మనము ఏదైనా నైపుణ్యత అందిపుచ్చుకోవాలి అని అంటే కాస్త టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది ఖచ్చితంగా. మనకి ఇక్కడ ప్రతి ఒక్క బ్యాచ్కి 4 గంటలు మీరు ఉండాల్సి వస్తుంది. పొద్దున్న 9 o'clockకి ఎఫ్ఆర్ఎస్ స్టార్ట్ అయితే, అంటే 9 గంటలకు స్టార్ట్ అయితే 9:59 వరకు మాత్రమే హాజరు తీసుకుంటుంది. తర్వాత 12 గంటల నుంచి 12 గంటల 59 నిమిషాలు అంటే లాగౌట్. అది లాగిన్ ఏమో 9 నుంచి 9 గంటల 59 నిమిషాలు. లాగౌట్ అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అటెండెన్స్ చేయాల్సి వస్తుంది. అది 12 గంటల నుంచి 12 గంటల 59 నిమిషాలు ఫస్ట్ బ్యాచ్కి. అలాగే సెకండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయిపోతుంది. సెకండ్ బ్యాచ్ ఎప్పుడు 1 గంటకి మనకు హాజరు తీసుకోవడం మొదలైతే 1 గంట 59 నిమిషాల వరకు మాత్రమే తీసుకుంటుంది, లాగ్ ఆఫ్ అయిపోతుంది అది. తర్వాత మీరు బయటకు వెళ్ళేటప్పుడు అంటే ఇంటికి వెళ్ళే ముందర 4 గంటలకు ఓపెన్ అవుతుంది. 4 గంటల 59 నిమిషాల వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి, ఎఫ్ఆర్ఎస్ అనేది ఖచ్చితంగా తీసుకుంటున్నాము, మాన్యువల్ అటెండెన్స్ లేదు. ఫేషియల్ రికగ్నిషన్ యాప్ అని ఇప్పుడు ప్రతి దానికి మనం తీసుకుంటున్నాము. ఈవెన్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఎఫ్ఆర్ఎస్నే వాడుతున్నారు. అలాంటి సిస్టంతో మంచి నిబంధనలతో పకడ్బందీగా ఈ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. ఏవైతే అపోహలు పేపర్లలో వస్తున్నాయని అవన్నీ కరెక్ట్ కాదండి. దయచేసి మీరు ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేసుకుంటే మీకు అడిషనల్గా నెక్స్ట్ ఏంటంటే అడ్వాన్స్ ట్రైనింగ్ ఇస్తాం. ఇప్పుడు ఎక్కడైతే మీరు ఇక్కడ నైపుణ్యత అంటే మీరు బేసిక్ టైలరింగ్ యాక్టివిటీ, ఇప్పుడు మనం చేసేది 90 days basic tailoring activity కుట్టడం గురించి నేర్పిస్తాము, ఒక సర్టిఫికేట్ ఇస్తాము. తర్వాత మీరు 80% అటెండెన్స్ ఉంటే మీకు ఒక కొత్త మిషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని తర్వాత మీకు అడ్వాన్స్ ట్రైనింగ్ ఎవరైతే ఇంట్రెస్టెడ్గా వస్తారో వాళ్ళకి జింకో మిషన్స్ ఇట్లాంటి వాటిల్లో కూడాను మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్యాషన్ డిజైనింగ్ మీద కూడా చేయాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. మీకు ఒక విధంగా మీకు మీ కుటుంబానికి ఒక ఆదాయం ఉండి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మీరు అదనంగా ఈ నైపుణ్యత తీసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉండే వాళ్ళకి మీరే కుట్టుకోవచ్చు, ఆ అమౌంట్ కూడా మీకు మిగిలినట్లేను. అదే కాకుండా మీరు బయట వాళ్ళకు కుట్టడం వల్ల కూడా మీకు అదనపు ఆదాయం వస్తుంది. ఇప్పుడు మీకు తెలియందేం కాదు, మామూలుగా మీకు పైజామా కుర్తీ ఇట్లా కుట్టేటప్పుడు కూడాను వేలకు వేలు స్పెండ్ చేస్తున్నాం మనం, స్పెండ్ చేస్తున్నారు. అదంతా మీకు అదనపు ఆదాయంగా మీ ఇంటికి వస్తుంది. మీరు దీనివల్ల మన లైవ్లీహుడ్ యాక్టివిటీ అంటే మన జీవనోపాధి పెరుగుతుంది. అది గవర్నమెంట్ యొక్క ఉద్దేశము. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ నిబంధనలు పాటిస్తే మాత్రమే మీకు మెషిన్ వస్తుంది, ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఈ సర్టిఫికేట్తో రేపు మీకు ఏమైనా యాక్టివిటీ, మనకు ఇప్పుడు బీసీ కార్పొరేషన్లో మన లోన్స్ కూడా పెట్టుకుంటున్నాం, రెడీమేడ్ గార్మెంట్స్ అట్లాంటి పెట్టుకోవడానికి కూడా ఈ సర్టిఫికేట్తో ఈ బ్యాంకర్స్ లోన్ ఇచ్చే విధంగా గవర్నమెంట్ ప్రతిపాదన చేసింది. కాబట్టి ఇది ఒక అదనపు అసెట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా అందరినీ పేరు.
ఇప్పుడు గ్రామానికి వెళ్ళి ఉద్యోగులు సచివాలయ సిబ్బంది అందరూ ఆడ నిలబెట్టుకుని ఉంటున్నారు సార్. ఆడ ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి కొంచెం అవకాశం ఉంటుంది సార్. అడ్డగించేస్తున్నారు ఈ రోడ్డు అంతా. అక్కడ తీసేసి అంగడి తీసేసి ఒక షెల్టర్గా ఏర్పాటు చేస్తే గ్రామాలకు పోయే వాళ్ళు కూడా వచ్చి అక్కడ కూర్చునే అవకాశం ఉంటుంది సార్. అదొక రెండు మనసులో పెట్టుకుని చేస్తే మా అందరి కోరిక కూడా అదే సార్.
కుట్టు మిషన్ల ట్రైనింగ్కి ఆ ప్రోగ్రామ్ని ఈరోజు మొదలు పెట్టడానికి మన ప్రీతం నాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారు ఇచ్చేశారు. ఆయనకు ముందుగా ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈడీ గారికి, ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి మండల నాయకులకి, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయం మరియు మొత్తం అందరి సిబ్బందికి నమస్కారాలు. ఈ కార్యక్రమంలో మనం ముందుగా మాట్లాడాల్సిన ఒకటి రెండు విషయాలు ఉన్నాయి. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు మనకి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడో ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరినీ తీసుకొని వచ్చి పసుపు లక్ష్మి గ్రూపుల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా ఈరోజు మీ స్వయంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడుకునేదానికి అందరికీ దారి చూపినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఇప్పుడు కాలనీలు కూడా మహిళల పేరు మీదే ఇస్తున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా మీ మహిళలకే ఇస్తున్నారు. ఈ మధ్య మీకు అందరూ తెలిసిన విషయం, ప్రతి మహిళకి 3 సిలిండర్లు ఇచ్చే పథకం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మనం చంద్రబాబు నాయుడు గారే ఆవిష్కరించడం జరిగింది. ఇవన్నీ మీరు లబ్ధి పొందేవాళ్ళు కాబట్టి మీకు అందరికీ తెలిసిన విషయాలే. ఇప్పుడు ఇదే విధంగా ఈ కుట్టు మిషన్లు పంపిణీ కూడా మీ మహిళలకే పెద్దపీటేసి ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరికీ ఎంతో కొంతమంది అందరికీ లబ్ధి చేకూరాలని, ఇప్పుడు ఈడీ గారు చెప్పినట్టు 100 మంది కాకుండా ఇంకా కూడా ఎవరన్నా లబ్ధిదారులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పి తెలియజేశారు. ఇప్పుడు ప్రభుత్వం పెట్టేటువంటి ఈ పథకాలన్నీ మనం వాటిని సద్వినియోగం పరుచుకొని ట్రైనింగ్ తీసుకొని సుమారు 90 రోజులు 80 రోజులు ట్రైనింగ్ ఉంది. ఆ ట్రైనింగ్ తీసుకొని ఈరోజు చాలా మంది ఆలోచించేది ఏంటంటే మేడం గారు చెప్పినట్టు మిషన్ వచ్చేసి తీసుకొని వెళ్ళిపోయేది కాకుండా మనకంటూ ట్రైనింగ్ వస్తే తర్వాత ఎప్పుడైనా కానీ ఫ్యూచర్లో ఆ మిషన్తో కానివ్వండి, లేదంటే మనకు నేర్చుకున్న ఆ ఇదితో మనం ఇంకొంచెం ఒక నలుగురు ఐదుగురు పెట్టుకొని ఇంకొక షాప్ గానో ఒక బుటిక్ గానో పెట్టుకొని మనం ఎదిగేదానికి దారి చూపించారని చెప్పి, అదేవిధంగా ఈరోజు మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇంతమంది జనాల్ని ఉద్దేశించి మన ప్రీతం నాయకులు కురుమల రామకృష్ణ గారిని మాడవలసిందిగా కోరుకుంటున్నాం.
రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళు ఇప్పుడు అప్లై చేసుకుంటే రేషన్ కార్డులు కూడా తహసీల్దార్ ఇస్తారు. ఎందుకంటే మళ్ళా మీకు బిడ్డల పుట్టున్నా ఎవరైనా కార్డు లేకుండా ఉన్నా మీ కుటుంబంలో సభ్యులు ఉంటే మళ్ళా కార్డులో చేర్చుకోవచ్చు. కాబట్టి మీరు తహసీల్దార్ గారికి అర్జీ పెట్టుకుంటే అవన్నీ కూడా ఏడవుతాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మనం కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం గతంలో 2014లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండగా మీకు కొన్ని పనిముట్లు అన్నీ కూడా ఇచ్చేవాళ్ళం. ఈరోజు అందులో భాగంగా ఇప్పుడు కూడా మహిళలు వాళ్ళ స్వయం శక్తితో పనిచేసుకోవాలి, వాళ్ళకు కూడా నెలకు ఒక 20,000 రూపాయలు రావాలి అనే కాన్సెప్ట్తో మనం ఈ కుట్టు మిషన్ నేర్పించి ఈ కుట్టు మిషన్లు కూడా ఉచితంగా అయిపోతా ఉన్నాం. అందుకని మీరు ఇప్పుడే మన ఈడీగా చెప్పారు, మీరు శ్రద్ధగా నేర్చుకుంటే అందరూ కూడా కుట్టు మిషన్లు ఇస్తాం. వందే కాదు, ఈ మండలానికి ఎన్ని కావాలన్నా కానీ తెచ్చిచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పని కూడా తెలియజేస్తానన్నా. కాబట్టి మీరు అందరూ కూడా శ్రద్ధతో ఇంట్రెస్ట్గా వచ్చి నేర్చుకుని తొందరగా తయారవుతారని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ మిషన్లు ఇచ్చే ఏర్పాటు నేను చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ అదేవిధంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటాం.
మళ్ళీ ఆటోమేటిక్ సార్
సార్ మాన్యువల్
ఇది మాన్యువల్ రేపు ఇచ్చేటప్పుడు
లేదు సార్.
మిషన్ తెచ్చి.
కంపెనీస్ మారుతాయి,
వాళ్ళు చేయించుకోవచ్చు.
కంపెనీస్
అడిషనల్ గా మిషన్ పెట్టుకోవాలంటే 1100 వచ్చేస్తుంది. 1000 రూపాయలు, 1100 మిషన్ దీనికే పెట్టుకోవచ్చు. మోటార్ మోటార్.
మోటార్. సో మనకు ఫ్యాషన్ డిజైనింగ్ వీళ్ళ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ యంగ్స్టర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు బొటిక్ కానివ్వండి, రెడీమేడ్ గార్మెంట్స్ షాప్స్ పెట్టుకోవాలనుకున్నా కూడా మన కార్పొరేషన్ నుంచి కూడా మనం సపోర్ట్ చేయాలని ఉంది సార్ దీంట్లో.
పెట్టుకో. లోన్ లోన్ లోన్
సో అందుకని పిల్లలు ఇంట్రెస్ట్గా వచ్చి వాళ్ళు వినా నేర్చుకుంటే మాత్రం it's best programs.
ఇట్లా కూర్చోండి.
ఇక్కడ రూమ్లో కూడా పెట్టుకోవాలి.
పక్కన కూడా రూమ్ ఉంది సార్, పక్కన ఉంది. బయట కూడా వాళ్ళకి ఇప్పుడు ఎండ ముందు గాలి కూడా తగులుతుందని బయట పెట్టుకున్నారు. లోపల మళ్ళా షిఫ్ట్ చేస్తున్నారు అంతే.
బయట
రూమ్ పెట్టుకున్న లేడీస్ వచ్చారు. వాష్రూమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ.
అదే.
బాగా జరుగుతుంది సార్ నెల్లూరు జిల్లాలో. చాలా మాకు గ్రూప్ కూడా ఫామ్ చేసాము. వాటిల్లో కూడా చాలా అంటే వచ్చిన వరకు ఎక్కువ మనకు అనుకున్నట్టుగా జనాలు రాకపోయినప్పటికీ వచ్చిన వాటిల్లో మాత్రం చాలా సక్సెస్ఫుల్ గా బాగా చేస్తున్నారు సార్.
మిషన్ ఇస్తున్నా ఒప్పుతాను.
ఆ కుట్టినవి కూడా డిస్ప్లేకి అట్లా పెట్టించాం సార్. డిస్ప్లేలో కూడా 80% 80%
అటెండెన్స్ ఎంత? 8% 8%.
90 రోజులు కదా.
ముంబైలో 80%
70,000.
70 అట్లా సార్. వాళ్ళు కుట్టింది కూడా అట్లా డిస్ప్లేలో కూడా పెట్టేస్తున్నాం సార్.
ఎందుకంటే
సైదాపురం మండలం మాకే ఎక్కువ ఇష్టం. మా సైదాపురం మండలం ఎక్కువ ఇష్టం. నేను వీడియో
అప్లికేషన్ వచ్చేసింది.
చాలా బాగా ఎఫ్ఆర్ఎస్ కూడా సార్ మనకు ఒక్క ఫోటో తీయంగానే గ్రూప్ లో ఇండివిజువల్ గా పడిపోతుంది సార్. ఎఫ్ఆర్ఎస్ విడివిడిగా కూడా తీయాల్సిన అవసరం లేదు.
అలా అనుకుంటున్నాం.
అంతే సార్. గ్రూప్ అందరినీ పెట్టినా కూడా అది క్యాప్చర్ చేసేస్తుంది. అంటే ముందు ఫీడ్ చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా క్యాప్చర్ చేసి వాళ్ళకి అటెండెన్స్ ఇచ్చేస్తారు. సో అంత మనకు ఎక్కడెక్కడ వార్తల్లో వచ్చేంత ఎంత ఘోరంగా అయితే ఏం లేదు సార్, అసలు బాగా జరుగుతుంది ప్రోగ్రామ్.
ఎస్ఐ గారు.